హాయ్ అండి, welcome to Jaya's one kitchen Telugu. ఇవాల్టి స్పెషల్ రెసిపీ tomato rice. Tomato రైస్ని బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఎప్పుడైనా తినొచ్చు. సింపుల్ ప్రాసెస్లో ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టి 2 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తరువాత అనస పువ్వు, మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్క, లవంగాలు, జాపత్రి, బిర్యానీ ఆకులు, హాఫ్ స్పూన్ జీలకర్ర ఇవన్నీ వేసుకొని కొంచెం దూరగా వేయించుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసిన ఆనియన్స్, పచ్చిమిర్చి ఒకటి, పచ్చిమిర్చి మీరు తినే స్పైసీని బట్టి వేసుకోవచ్చు, హాఫ్ స్పూన్ సాల్టు, కొంచెం టేస్టింగ్ సాల్ట్ కూడా వేసుకొని ఆనియన్స్ లైట్ బ్రౌన్ షేడ్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకున్న తరువాత ఇప్పుడే ఇందులో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని దీన్ని కూడా కొంచెం దూరగా వేయించుకోవాలి. తరువాత 2 మీడియం సైజ్ టమోటాలు తీసుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు అంతా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ మగ్గించుకోవాలి. 5 మినిట్స్ తర్వాత టమోటాలు ఈ విధంగా మగ్గిపోతాయి. ఇప్పుడే ఇందులో హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి, 1 టీ స్పూన్ ధనియాల పొడి, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా వేసుకొని అంతా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడే ఉప్పు చూసుకొని సరిపోకపోతే సాల్ట్ యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత అంతా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకొని మూత పెట్టి మరో 5 మినిట్స్ ఉడికించుకోవాలి. మరో 5 మినిట్స్ తర్వాత ఆయిల్ ఈ విధంగా సపరేట్ అవుతుంది. ఇప్పుడే టమోటాలు పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టు అర్థం. ఇప్పుడు ఆల్రెడీ వండి పెట్టుకున్న అన్నాన్ని ఒక కప్పు తీసుకొని ఇందులో వేసుకొని అంతా మిక్స్ అయ్యేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం చేసే ఈ tomato rice 1 మెంబర్కి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఈ ప్రాసెస్ అంతా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేయాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి ఉప్పు చూసుకొని సరిపోకపోతే సాల్ట్ యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు tomato rice మరింత టేస్టీగా ఉండాలంటే లాస్ట్లో 1 స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొని అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా అంతా మిక్స్ అయ్యేలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. ఇంతేనండి tomato rice. మీరు కూడా ఈ సింపుల్ ప్రాసెస్లో ఈ టేస్టీ టమోటా రైస్ని ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో simple and tasty healthy recipes కోసం మన ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.